ఓడిపోయినా కానీ నేను నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని ప్రజలకు అందుబాటులో ఉన్నాను కాబట్టి నాకు మళ్ళా అవకాశం ఇచ్చారు. వెంకటగిరి టౌన్ ఎంత నమ్మకం నా మీద పెట్టుకునిందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతం లేకన్నా కూడా ఇంకా డబుల్గా పనిచేసడానికి నా ప్రయత్నం, నా వంతు చేస్తాను. ఎందుకంటే ఈరోజు నా గెలుపుకు కారణం వెంకటగిరి టౌన్. 8,000 చిల్లర, కలవాయి 2,000. మనకి అక్కడ యాక్చువల్గా మేము అంత వస్తుందని చెప్పి అనుకోలేదు. కలవాయికి వెంకటగిరికి ఎప్పుడు కూడా నేను మర్చిపోను.
అంటే బాగా.
రెండు కూడా నాకు మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గంలో కలవాయి కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ, వెంకటగిరి టౌన్ కానీ ఇవన్నీ కూడా, ఈవెన్ రాపూర్ కూడా నాకు మెజార్టీ ఇచ్చిన లెక్క.
అవి కానీ అందరూ మనకు అన్ని మండలాలు అందరూ మండలాలు సైదాపురం
ఎందుకంటే అక్కడ ఎప్పుడు కూడా 5,000 10,000 మైనస్ వచ్చే మండలం అయినా కూడా గుర్తించి మైనస్ లేకుండా చేశారు.
చేశారు. సైదాపురం కూడా బాగానే
నేరోలో 450 505 ఓట్లు అనుకుంటా, 505 ఓట్లు పెద్ద తేడా కాదు. వాళ్ళు కూడా సహకరి అన్ని మండలాల్లో మున్సిపాలిటీ నాకు సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళకు రుణపడి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అన్ని మండలాలు బాగా ఇష్టపడే
వెంకటగిరి నియోజకవర్గంలో 3 సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు.
3 సార్లు
దానికి కూడా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు. నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక గాలిలో మనం ఓడిపోయాం కానీ వరుసగా 3 సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎంపీ అభ్యర్థి కూడా మేము గెలిచి ఉండేవాళ్ళం. ప్రజలకి అంత అవగాహన లేదు కాబట్టి, అది 4వ నంబర్ వచ్చింది కాబట్టి దాన్ని పరిశీలించి దాన్ని పరిగణలోకి తీసుకోలేకపోయారు. అంతేగాని ఓడిపోయింది కాదు. అదే తెలుగుదేశం అండి నంబర్ 1లో వచ్చుంటే ఎంపీ కూడా మనం గెలుచుంటాము. ప్రజలందరికీ కూడా కన్ఫ్యూజ్, చదువుకున్న వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే బూతులో పోయినప్పుడు చాలాసేపు సైకిల్ ఎక్కడ ఉందని ఎతికారు, సైకిల్ లేదు. అక్కడ ఉండి చెప్పేవాళ్ళ పరిస్థితి లేదు, అధికారులు చెప్పరు. కాబట్టి పక్క బూతులో పోయిన తర్వాత సైకిల్ చేశారు. ఈడ కూడా ఉండుంటే అది కూడా గెలిచే 100% గెలిచుంటాం. ఆ కన్ఫ్యూజ్లో మనం ఓడిపోవాల్సి వచ్చింది. దానికి కూడా నేను ఎంపీగా పోటీ చేసినటువంటి వరప్రసాద్ గారికి కూడా సారీ చెప్పాను.
పర్పస్.
సారీ అన్న, కన్ఫ్యూజ్ అయ్యారు, అంతేగాని మరొకటి కాదు. పెద్ద తేడా కూడా లేదు. ఎంపీకి లక్షలు వచ్చాయి, 14,000 మైనస్. ఆ 14,000లో 8,000 వచ్చింటే గెలుపు మాదే. 8,000 ఓట్ల పెద్ద డిఫరెన్స్ కాదు. కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఓడిపోవాల్సింది గురించి తెలియజేస్తాను.